హాయ్ అండి, అందరికీ నమస్తే. టమాటా చెట్టు అయితే చూపిస్తున్నాను చూడండి. చక్కగా మనకు పువ్వులు అయితే వచ్చేసినాయి టమాటా చెట్టుకి. చూడండి ఎంత బాగుందో. చాలా హైట్ అయితే ఎదుగుతుంది టమాటా చెట్టు. చూడండి ఎంత బాగుందో అసలు. ఇంకా 4 రోజుల్లో మనకు టమాటాలు కూడా కాస్తాయండి. చూడండి ఎంత బాగుందో. అలాగే మనకు వంకాయలు చూడండి, వంకాయ చెట్టుకి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో చూడండి. పూత బాగా వస్తుంది. ఇంకా కాయలు అయితే ఇప్పటి వరకు అయితే కాయలు అయితే పడలేదు. ఇంకా కొంచెం టైం పడుతుంది అనుకుంటా. పూత అయితే విపరీతంగా అయితే పూత అయితే వచ్చింది చూడండి. ఇదంతా పూతనే, ఇక్కడే కాదు చాలా చెట్లు ఉన్నాయి వంకాయ చెట్లు. వాటికి కూడా మొత్తం పూత వచ్చేసిందండి. మళ్ళీ కాయలు పడ్డప్పుడు అయితే అప్డేట్ అయితే ఇస్తాను. నా వీడియోని చూస్తూ ఉండండి, ఓకేనా? బాయ్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కాకర తీగ.